పిల్లలు పదే పదే స్క్రీన్ చూస్తున్నారా? సో దీని వెనుక వాళ్ళ మెదడులో రిలీజ్ అయ్యే డోపమైన్ అనే హార్మోన్ ఉంటుందండి. ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే ఇది ఒక రివార్డ్ హార్మోన్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ స్క్రీన్ చూస్తున్నారనుకోండి, అందులో ఉన్నటువంటి కలర్స్కి కానీ మ్యూజిక్కి కానీ లేదంటే అందులో ఉన్నటువంటి బొమ్మలకు కానీ వాళ్ళు అట్రాక్ట్ అయిపోయి వాళ్ళకి పదే పదే కావాలి అనిపిస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఐస్ క్రీమ్ కూడా అంతేనండి, వాళ్ళకి ఐస్ క్రీమ్ బాగా నచ్చుతుంది. వేరేది మీరు ఆఫర్ చేసినా కూడా వాళ్ళు ఐస్ క్రీమే కావాలని కింద పడి బొర్లటం, ఏడవటం ఇట్లాంటివి చేస్తుంటారు. సో ఇది పదే పదే ప్రేరేపించడాన్ని, క్రేవింగ్ రావటాన్ని డోపమైన్ లూప్ అంటారు. సో దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి మీరు అంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడు హైపర్ ఉన్నాడు అనుకోండి, వన్ టు టెన్ కౌంట్ చేయండి. వాళ్ళు స్పీడ్గా చేస్తే స్లోగా చేయాలా అని చెప్పండి. స్లోగా చేసే లోపు మీరు వేరే ఐటమ్ని ఆఫర్ చేయండి. ఐస్ క్రీమ్ అడిగినప్పుడు వేరే ఐటమ్ని ఆఫర్ చేయండి. డైవర్ట్ అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. కొంతమంది పిల్లలు ఉండరు, వాళ్ళకి టూ త్రీ టైమ్స్ టైం పడుతుంది. అయినా కూడా ప్రాసెస్ ఇదేలాగా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సెట్ అవుతారు అనమాట. So thanks for watching, please do subscribe.